శ్రీకాళహస్తి విశిష్ట దర్శనంలో ఇస్రో చైర్మన్ వి. నారాయణన్ దంపతుల పూజలు నిర్వహించారు. రాకెట్ ప్రయోగానికి ప్రత్యేక ఆశీర్వచనాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఇస్రో చైర్మన్ నారాయణ దంపతులు కాళహస్తి సందర్శనకు సంబంధించి పూర్తి వివరాలు మా తిరుపతి జిల్లా కాళహస్తి ప్రతినిధి పఠాన అందిస్తున్న నివేదిక చూద్దాం. శ్రీకాళహస్తి తిరుపతి జిల్లాలోని కాళహస్తికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ వి. నారాయణన్ మంగళవారం కుటుంబ సభ్యులతో కలిసి శ్రద్ధాభక్తులతో శ్రీకాళహస్తీశ్వరాలయాన్ని దర్శించారు. దేశానికి ప్రగతి మార్గాన్ని చూపిస్తున్న అత్యాధునిక అంతరిక్ష ప్రయోగాల నడుమ పూర్వ సూచనల ప్రకారం ఆలయానికి ఆయన విచ్చేసిన విషయం తెలుపుతూ ఆలయ అధికారులు ఈ సందర్భంగా గౌరవ వందనంతో స్వాగతం పలికారు. ఆలయ ప్రధాన ప్రవేశద్వారమైన దక్షిణ గోపురం వద్ద వేద మంత్రోచ్చారణల మధ్య వి. నారాయణన్ దంపతులను ఆలయ పండితులు శాస్త్రోక్తంగా ఆహ్వానించారు. అనంతరం స్వామి శ్రీకాళహస్తీశ్వరస్వామి దేవి జ్ఞానప్రసూనాంబ సన్నిధిలో ప్రత్యేకంగా అంతరాలయ దర్శనాన్ని ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. దీని అనంతరం ఆలయంలోని గురు దక్షిణామూర్తి సన్నిధిలో ప్రత్యేక పూజలు, హోమహవనాలు నిర్వహించి రాబోయే అంతరిక్ష ప్రయోగ విజయవంతం కావాలని ప్రత్యేకంగా ప్రార్థనలు చేశారు. వేద పండితులు వి. నారాయణన్ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ఆశీర్వచనాలు అందించగా ఆలయ ప్రతినిధులు స్వామమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన వి. నారాయణన్ ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన GSLVF sixteen GSLVF sixteen mission కోసం ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. బుధవారం సాయంత్రం ఈ రాకెట్ విజయవంతంగా నింగిలోకి దూసుకెళ్లనుంది అని తెలిపారు. అంతరిక్ష ప్రయోగ విజయవంతం కావాలని శ్రీకాళహస్తీశ్వరుడి ఆశీస్సులు పొందేందుకు ఈ ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఇస్రో చేపడుతున్న ఈ జీఎస్ఎల్వి మిషన్ ద్వారా దేశం అంతరిక్ష రంగంలో మరో కీలక మైలురాయిని దాటనుందన్న నమ్మకంతో నారాయణన్ చేసిన ఆధ్యాత్మిక యాత్ర స్థానికంగా ఆసక్తికరంగా మారింది. ప్రజలు, భక్తులు ఆయనకు అభినందనలు తెలియజేశారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.